మిగిలింది DSC special అభ్యర్థులే. పూర్తయిన సర్టిఫికెట్ల పరిశీలన. 4 రోజుల క్రితమే 15,068 మందికి ప్రక్రియ పూర్తయినట్టు వెల్లడి. మిగిలిపోయిన మెరిట్ అభ్యర్థులకు అవకాశం లేనట్టే. DSC 2025 అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలన పూర్తయినట్టు తెలుస్తుంది. విషయం అధికారికంగా ప్రకటించకున్నా 4 రోజుల క్రితమే 15,308 మందికి కాల్ లెటర్లు పంపగా వారిలో 15,068 మంది సర్టిఫికెట్లు పరిశీలించినట్టు DSC convener ప్రకటించారు. DSCలో స్పెషల్ ఎడ్యుకేషన్ విభాగం అభ్యర్థులకు అధికారులు తప్పిదంతో కాల్ లెటర్లు అందలేదు. వీరికి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అవసరం లేకున్నా పరీక్ష ఉత్తీర్ణత కాలేదని కాల్ లెటర్లు నిలిపివేశారు. దీనిపై అర్హులైన అభ్యర్థులు DSC నిర్వహణ అధికారులను సంప్రదించగా తప్పును గ్రహించి దిద్దుబాటు చర్యలు చేపట్టారు. దీంతో వీరికి త్వరలో సర్టిఫికెట్ పరిశీలన చేయనున్నారు. ఇక రెగ్యులర్ పోస్టుల భర్తీలో మాత్రం మెరిట్ లిస్టులో ఉన్న చాలామంది ప్రతిభావంతులకు కాల్ లెటర్లు అందకుండానే పోస్టులు కోల్పోయినట్టేనని తెలుస్తుంది. సోమవారం తర్వాత రెండో లిస్ట్ ఉంటుందని అధికారులు చెప్తున్నారని, ఇది ఎంతవరకు వాస్తవమో తెలియడం లేదని అభ్యర్థులు అంటున్నారు. వారిలో నెలకొన్న అనుమానాలు నివృత్తి చేసేందుకు, వాస్తవాలు చెప్పేందుకు DSC నిర్వాహకులు అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు.
అంటే ఈ వార్త ప్రకారం మనం చూస్తే అంటే సెకండ్ థర్డ్ లిస్ట్ ఇక లేకపోవచ్చు అంటే ఈ వార్త ప్రకారం. కానీ కమిషనర్ అయితే డైరెక్ట్గా లైవ్లోకి వచ్చేసి ఆయన అయితే సెకండ్ లిస్ట్ ఉంటుంది, అలాగే థర్డ్ లిస్ట్ ఉంటుంది అని చెప్పారు. కానీ వీళ్ళు మాత్రం మరి అసలు ఇంకా లిస్ట్ ఉండకపోవచ్చు అని చెప్తున్నారు. ఏది నిజమో ఏదో అబద్ధమో ఈ రోజు ఈవినింగ్ కల్లా లేకపోతే రేపు మార్నింగ్ కల్లా తెలుస్తుంది అనమాట. కానీ చాలామంది సెకండ్ లిస్ట్ కోసం అలాగే థర్డ్ లిస్ట్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. కానీ ఇది అన్యాయమైన DSC. నిజంగా జాబ్ వచ్చిన వాళ్ళని, జాబ్ రాని వాళ్ళని, ప్రతి ఒక్కరిని వీళ్ళని మానసికంగా నలగగొట్టి పడేస్తారనమాట. ఎంత ఘోరమైన పరిస్థితి అంటే ఒక లిస్టు వాళ్ళ దగ్గర ఎవరికి మీరు కాల్ లెటర్ ఇస్తున్నారో రమ్మని ఆ లిస్ట్ ఒకటి ఉంటుంది, అది DSC వెబ్సైట్లో పెట్టవచ్చు. అది పెట్టకుండా అసలు అందరినీ మానసిక శోభకు, మానసిక వేదనకు గురి చేశారు. నిజంగా ఇది చాలా బాధాకరం అనమాట. ఎందుకు మరి వాళ్ళు అలాగ చేస్తున్నారో అర్థం కావట్లేదు.